కానీ ఈ రోజు వరకు కూడా మరి ఆ రోడ్లు పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చినటువంటి దాఖలాలు లేవు. మరి ఆ రోజు కూటమి ప్రభుత్వము రోడ్లంతా గుంతలతో ఉన్నాయని చెప్పేసి అన్నారు. ఇప్పుడు నూతుల్లాగా ఉన్నాయి. మీరు ఒక విషయం గమనించండి, అంటే మీకు ఈ గుంతలు మీకు కనిపించట్లేదా? మీరు గంతలు కట్టుకొని తిరుగుతున్నారా చెప్పండి. గంతలు కట్టుకొని ఉంటేనే మీకు గుంతలు కనిపించదు. ఎందుకంటే మేమంతా కూడా గంతలు కట్టుకోకుండా మేము తిరుగుతున్నాం కాబట్టి మీరు ఎప్పుడైతే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మేము ఈ గుంతలంతా పూడ్చి పెడతామని చెప్పేసి అన్నారు. కానీ మీకు ఆ గుంతలు కనిపించకుండా గంతలు కట్టుకొని మీరు తిరుగుతా ఉన్నారని చెప్పేసి మేము భావిస్తున్నాము. కాబట్టి ఇప్పుడైనా మీరు ఆ గంతలు తీసుకొని చూడండి, మీకు గుంతలు ఎక్కడ కనిపిస్తాయో కనిపిస్తాయి. అలాగే ఏంటంటే ప్రతి మారుమూల ప్రాంతాన్ని కూడా మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మారుమూల ప్రాంతాలంతా కూడా అభివృద్ధికి ఎంతో చేస్తున్నాం, రోడ్లన్నీ వేస్తున్నాం అని చెప్పేసి మీరు ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా మా నియోజకవర్గ పరిధిలో ఎక్కడ కూడా మరి మీరు వేసినటువంటి రోడ్లు అయితే మాకు కనిపించట్లేదు. ఆ రోజు వైఎస్ఆర్ ప్రభుత్వం ఏదైతే శాంక్షన్ చేసినటువంటి రోడ్లు ఉన్నాయో ఆ రోడ్లను మాత్రమే మీరు ఈ రోజు కొద్ది గొప్ప చేస్తా ఉన్నటువంటి దాఖలాలు కనిపిస్తున్నాయి తప్ప మరి ప్రజలందరూ కూడా మీరు మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి ఈ రోజు మమ్మల్ని అందరూ కూడా వెనకకి నెట్టేస్తున్నారు తప్ప ముందుకు మాత్రం నడిపించినటువంటి దాఖలాలు లేదని చెప్పేసి మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి 15 మాసాలు పూర్తయిపోయింది. అయితే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ కూటమిలో ఉన్న నాయకులందరూ కూడా వరి నాట్లు నాటడం, అలాగే చేపలు పడడం అలాంటి అనేక కార్యక్రమాలు ఆ రోజు చేపట్టి మీరు ఆ రోజు పార్టీ మీద ఏ రకంగా వ్యతిరేకత తీసుకొచ్చారో అంతా కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. కానీ ఈరోజు మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ 15 నెలల కాలంలో గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇచ్చినటువంటి నిధులు ఎప్పుడైతే శాంక్షన్స్ వచ్చాయో అదే చేస్తున్నారు తప్ప మీరు కొత్తగా మీరు ఏమైనా శాంక్షన్ తీసుకొచ్చి ఏమి చేసిందంటూ ఏమీ లేదు. అంటే మేము ఇప్పుడు ఒకటే అడుగుతున్నాం మీకు, గతంలో మీరు ఏదైతే మాకు సీనియర్ రోడ్డు ఆర్వి నగర్ నుంచి సీనియర్ రోడ్డు కోసం కానీ, అదే విధంగా చోడవరం వెళ్ళేటప్పుడు గరికబంద నుంచి చోడవరం రోడ్డు గురించి కానీ మీరు అనేక రకాలుగా మా పార్టీ మీద దుష్ప్రచారం చేశారు. మీ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మీరు గుంతలు లేని రోడ్లు ఏర్పాటు చేస్తామని చెప్పేసి అన్నారు. కానీ ఇప్పటికే 15 కాలం పూర్తయిపోయింది. ఇటీవల కాలంలో డిప్యూటీ సీఎం గారు ఇది అరకు అనంతగిరి ఏరియా వచ్చేసి మేము మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో వచ్చినటువంటి రోడ్లకే మేము రోడ్లు ఇస్తున్నామని చెప్పేసి వెళ్ళిపోయారు తప్ప మీరైతే మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్క రోడ్డు కూడా చేసినటువంటి దాఖలు లేదు. ఖచ్చితంగా మీకేమైనా చిత్తశుద్ధి ఉంటే మీరు ఇప్పుడు ఇప్పుడే చెప్పినటువంటి సీలేరు రోడ్డు కానీ, అదేవిధంగా అనకాపల్లి మార్గంలో ఉన్నటువంటి గరికిబంద చోడవరం మధ్యలో ఉన్నటువంటి రోడ్డుకి మీరు ఏమైనా రోడ్డు మీరు చేపట్టి నిర్మాణం చేపట్టి అప్పుడు మీరు చెప్పండి. కానీ మీరు చేస్తున్నటువంటి అసత్య, గతంలో చేసినటువంటి అసత్య ప్రచారాలు ఏ రకంగా ఉందో ఈ రోజు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు.
మేము ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాం మీకు, మీరు మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ 15 ఏళ్ల కాలంలో ఒక రోడ్డు అయినా సరే మీరు శాంక్షన్ చేశారా? ఏ డిపార్ట్మెంట్ లో సరే, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ లో? కాబట్టి మీకు ఒకటే మీకు తెలియజేస్తున్నాం, మీరు గతంలో చేసినటువంటి ఈ అసత్య ఆరోపణలు కానీ, మీరు చేసినటువంటి ఆ రోజు మా మీద చేసినటువంటి బురద జల్లే కార్యక్రమాలు ఈ రోజు మేము అడుగుతున్నాం మీకు, మీరు ఏం చేస్తున్నారని మీకు అడుగుతున్నాం. కాబట్టి మీకు ఏమైనా చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు రోడ్లు ఏదైతే రిపేర్లు ఉన్నాయో అవన్నీ కూడా చేసి మీరు నిరూపించుకోండి.